ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణంలో మంగళవారం పట్టణంలోని ఎంఎన్ఏ కళాశాలలో స్వయం కృషి సేవా సంస్థ అధ్యక్షులు డాక్టర్ షేక్ నాయబ్ రసూల్ ఆధ్వర్యంలో శక్తి యాప్పై మహిళలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిఐ కాజావలి మాట్లాడుతూ శక్తి యాప్ మహిళలు, బాలికలు తమ ఫోన్లు డౌన్లోడ్ చేసుకుని మహిళలు సైతం చైతన్యం కావాలన్నారు. సమాజంలో మహిళలపై అఘాయిత్యాలు, అత్యాచారాలు, దాడుల నుంచి తమను తాను కాపాడుకునేందుకు ప్రభుత్వం తెచ్చిన శక్తి యాప్ మహిళలకు రక్షణ కవచం వంటిదన్నారు. ఆపదలో ఉన్న మహిళలను రక్షించే క్రమంలో శక్తి యాప్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ ఫోన్ వినియోగిస్తున్న ప్రతి మహిళకు శక్తి యాప్పై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ఫోన్లో నిక్షిప్తం చేసిన ఆపదలో ఉన్న సమయంలో ఉపయోగించే విధంగా పోలీస్ శాఖ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు.
వితిన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో మీ దగ్గరికి చేరుకుంటారు. ఇది మెయిన్ కాన్సెప్ట్. కాబట్టి మీరు ఎంప్లాయీస్ కాబట్టి మీ ద్వారా మీ విలేజెస్లో మీ బంధువులు కానివ్వండి, చుట్టుపక్కల మీ నైబర్స్ కానివ్వండి, అందరికీ కూడా ఈ శక్తి యాప్స్ డౌన్లోడ్ మీరు చేయించాలి. మీరు చేసుకోవాలా, మీరు చేయించాలా. తద్వారా మన యొక్క ఏపీలో ఏ మహిళ కూడా ఏ ఇబ్బంది రాకుండా మనం చూసుకోవాలి. ఏమ్మా ఏందా ఊరుకో ఉంటే ఇబ్బంది ఏం లేదు. సిటీలో మనం బయటకు పోవాల్సి వస్తుంది. ఊరుకో ఫంక్షన్లు అన్ని మనం ఫోన్తోనే ధైర్యంగా మనం కొత్తగా వచ్చింది. ఇప్పుడు మన పిల్లలు ఏం చేస్తుంటారు, ఎక్కడో బయట పెట్టుకుంటూ ఉంటారు. టెన్త్, ఇంటరు, డిగ్రీ, కాలేజీ ఫీజు చేస్తూ ఉంటారు. సో మనకు ఫోన్ వస్తుంది, ఏమని, మీ అబ్బాయి ఎక్కడో ఉన్నాడు, గుంటూరు కావచ్చు, విజయవాడ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, అమెరికా కావచ్చు, అక్కడ ఉన్నాడు, మీ అబ్బాయి తప్పు చేశాడు, మేము పట్టుకున్నాం, జైలు పంపిస్తున్నాం అంటే మనం ఏమనిస్తాం, అయ్యో అబ్బాయి తప్పు చేశాడా, పోలీసులతో ఉన్నాడా అని మనం భయపడతాం. మనం భయపెట్టి తర్వాత వాడు ఏం చేస్తారంటే ఒక అమౌంట్ అడుగుతారు, మళ్ళీ అమౌంట్ అడుగుతారు, యాభై వేలు ఏంటి, లక్ష వేలు ఏంటి, వదిలేస్తాం. ఏ పోలీస్ కూడా డబ్బులు అడగరు.